జనకు జనకు నింట్ల ఉయ్యాలో సజ్జ జనకునింట ఉయ్యాలో పుట్టింది సీతమ్మ ఉయ్యాలో పురుడే కోరింది ఉయ్యాలో పెరిగింది సీతమ్మ ఉయ్యాలో పెరుగన్నము తిని ఉయ్యాలో చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో చేయ నేర్చిందమ్మ ఉయ్యాలో పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో పెద్ద బొమ్మల పెళ్లి ఉయ్యాలో చేయ నేర్చిందమ్మ ఉయ్యాలో లక్కాయి కొల్లాలు ఉయ్యాలో దంచ నేర్చిందమ్మ ఉయ్యాలో వెండి మొంటెల్ల ఉయ్యాలో చెరగ నేర్చిందమ్మ ఉయ్యాలో పౌడియ జల్లెల్ల ఉయ్యాలో పట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో పెరుగుతూ ఆ సీత ఉయ్యాలో పెండ్లి కోరిందమ్మ ఉయ్యాలో తూర్పు రాజులమ్మ ఉయ్యాలో సీత నడగొచ్చిరి ఉయ్యాలో విల్లు విరిచిన వారికి ఉయ్యాలో ఆ సీతనిస్తాను ఉయ్యాలో విల్లు విరువలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో దక్షిణపు రాజులు ఉయ్యాలో సీత నడగొచ్చిరి ఉయ్యాలో విల్లు విరిచిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తాము ఉయ్యాలో విల్లు విరువలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో పడమటి రాజులు ఉయ్యాలో సీత నడగొచ్చిరి ఉయ్యాలో విల్లు విరిచిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తాము ఉయ్యాలో విల్లు విరువలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో ఉత్తర దేశాన ఉయ్యాలో అయోధ్య నేలేటి ఉయ్యాలో రఘువంశరాజులు ఉయ్యాలో దశరథ తనయులు ఉయ్యాలో రామలక్ష్మణులమ్మ ఉయ్యాలో సీత నడగొచ్చిరి ఉయ్యాలో విల్లు విరిచిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తాము ఉయ్యాలో ఇంతలో రామయ్య ఉయ్యాలో విల్లు చేత బట్టి ఉయ్యాలో పటపట విల్లిరిచి ఉయ్యాలో పడతినే పెండ్లాడే ఉయ్యాలో శివధనుసు విరిచి ఉయ్యాలో సీతానే పెండ్లాడే ఉయ్యాలో పెళ్లి వేడుకలన్నీ ఉయ్యాలో జరిపించే జనకుడు ఉయ్యాలో కాత మామిడి కింద ఉయ్యాలో కాళ్ళనే కడిగించే ఉయ్యాలో పూత మామిడి కింద ఉయ్యాలో పుస్తల కట్టించే ఉయ్యాలో ముత్యాల తలంబ్రాలు ఉయ్యాలో మిరుపంగా పోయించే ఉయ్యాలో పెరుగన్నము పెట్టి ఉయ్యాలో నేర్చుకో రామయ్య ఉయ్యాలో నెయ్యన్నము పెట్టి ఉయ్యాలో నేర్చుకో రామయ్య ఉయ్యాలో చద్దన్నం పెట్టి ఉయ్యాలో సాధుకో రామయ్య ఉయ్యాలో ముక్కోటి దేవతలు ఉయ్యాలో మక్కువతో దీవించి ఉయ్యాలో బంగారు రథమెక్కి ఉయ్యాలో బయలెళ్ళిపోయిరి ఉయ్యాలో పయనమైపోయిరి ఉయ్యాలో పట్టాభిషేకానికి ఉయ్యాలో పయనమైపోయిరి ఉయ్యాలో పట్టాభిషేకానికి ఉయ్యాలో.